Hi friends, Agniveer Navy SSR సంబంధించింది అండ్ అదేవిధంగా ఎంఆర్ సంబంధించింది ఫస్ట్ 2025 బ్యాచ్కి సంబంధించినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో మనకి మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది అన్నట్టు. సో ఈ మెరిట్ లిస్ట్ అనేది మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి క్లియర్గా చెప్తాను. అయితే ఇది ఎప్పటిది అని మీకు డౌట్ అయితే రావచ్చు. అయితే ఎప్పుడు రాసామంటే ఇది జూలైలో రాసినటువంటి ఎగ్జామినేషన్ ఇది. సో మనకి అక్టోబర్లో మనకి ఫస్ట్ ఇది సారీ 2024 సంబంధించినటువంటి రిజల్ట్ అయితే వచ్చేసింది కదా. సో ఆ తర్వాత ఫస్ట్ 2000 అప్పుడు రాసిన వాళ్ళకే. సో అప్పుడు రాసిన వాళ్ళు కొంతమంది రిజల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఇంకా నాకు రాలేదు అని అనుకున్నారు కదా. ఇది సెకండ్ లిస్ట్ టైప్ అన్నట్టు, అంటే కట్ ఆఫ్ తగ్గించారు. అప్పుడు ఎస్ఎస్ఆర్కి మనకి 40 పెట్టారు. సో ఇప్పుడు 38 పెట్టిన వాళ్ళకి కూడా జాబ్ అయితే వస్తుంది అన్నట్టు. ఓకేనా? అంటే ఒకటే ఎగ్జామినేషన్కి రెండు రిక్రూట్మెంట్లకి ఒకేసారి మనకి తీసి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మెరిట్లు మాత్రం సపరేట్ సపరేట్గా ఇస్తున్నారు అన్నట్టు. కాబట్టి అప్పుడు రాసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరు మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఓకేనా? ఏ విధంగా చెక్ చేసుకోవాలో చెప్తాను. అండ్ చాలా మంది కూడా మర్చిపోయి ఉంటారు కాబట్టి ఇది జాబ్ అన్నట్టు, మీకు లైఫ్ ఇది. కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా జూలైలో ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటే నేవీ వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? ఫస్ట్ మీరు మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ ఏదైతే ఉందో UFJ channel అని ఉంటుంది. టెలిగ్రామ్కి వచ్చి UFJ space channel అని సెర్చ్ చేయండి. చేశాక మీకు ఇక్కడ ఈ యొక్క నేవీకి సంబంధించినటువంటి లింక్ అయితే ఉంటుంది అన్నట్టు, దీనిపైన అయితే క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మీరు అప్పుడు రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఏదైతే login ID, mail ID and అదేవిధంగా పాస్వర్డ్ ఉంటుంది కదా, సో ఆ పాస్వర్డ్ అయితే ఉంటుంది కదా, సో ఆ పాస్వర్డ్కి అయితే మీరు ఎంటర్ చేసేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో అక్కడ చూడండి, లాగిన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ లాగిన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది, రిజిస్టర్ మెయిల్ ఐడి అండ్ అదేవిధంగా పాస్వర్డ్. ఆ తర్వాత క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా లాగిన్ పైన క్లిక్ చేయగానే మీ అకౌంట్కి అయితే లాగిన్ అయిపోతారు. సో చూడండి, నేను ఒక స్టూడెంట్ అయితే లాగిన్ అయితే చేశాను. సో ఇక్కడ చూడండి, ఏమని వచ్చిందంటే call up letter for Agniveer first 2025 batch అని చెప్పేసి కంగ్రాచులేషన్స్ చెప్తూ మనకి నేవీ ఎస్ఎస్ఆర్కి సంబంధించినటువంటిది ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి స్కోర్ కూడా చూసుకోవచ్చు, క్వాలిఫైడ్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో ఇక్కడ 38 మార్క్స్ కట్టా పెట్టడం జరిగింది, 38 అయితే రావడం జరిగింది అన్నట్టు, క్వాలిఫైడ్ అవ్వడం జరిగింది, అంటే జాబ్ వచ్చింది అన్నట్టు. అప్పుడు ఎంత పెట్టారంటే అప్పుడు 40 పెట్టారు, అప్పుడు 40 పెట్టారు అన్నట్టు కట్ ఆఫ్. అప్పుడు 40 వరకు వచ్చిన వాళ్ళని తీసుకున్నారు. ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే 38 పెట్టిన వాళ్ళకి, 38 వచ్చిన మార్క్స్ వచ్చిన వాళ్ళకి మాక్సిమం మనకి సెలెక్ట్ అయిపోతున్నారు. ఇది ఎస్ఎస్ఆర్ పరంగా చెప్పాను ఇంకా. సో మిగతా అన్నీ కూడా మీరైతే సేమ్ ఇలా లాగిన్ అయిపోయి అయితే చెక్ చేసుకోండి. ఈ విధంగా ప్రొసీజర్ అయితే చెప్పడం జరిగింది. సో మీరు ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉంటాయో ఇన్స్ట్రక్షన్స్ కూడా మీరు ఇక్కడైతే మనకి రెడ్ మార్కులు ఇచ్చారు కదా, ఇన్స్ట్రక్షన్ డౌన్లోడ్ చేసుకోండి. మనకి జాయినింగ్ వచ్చేసి ఎస్ఎస్ఆర్ వాళ్ళకి 7th ఏదైతే ఏప్రిల్కి అయితే మనకి ఇవ్వడం జరిగింది, ఏప్రిల్ 7th అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను ఫర్దర్గా వాటి ఇన్స్ట్రక్షన్ బేస్ చెప్పాలా లేదని, లేదంటే గతంలో చాలాసార్లు కూడా చెప్పాను. అండ్ డాక్యుమెంట్స్ కూడా ఏమేం కావాలని చెప్పేసి గతంలో నేను చాలా వీడియోస్ చేశాను, మీరు ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తాయి అన్నట్టు. డాక్యుమెంట్ ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. సో కాబట్టి అది ఒకసారి అయితే చూడండి, జాయినింగ్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదవండి, మీకు అన్నీ కూడా అర్థమవుతాయి. ఎవరైనా సెలెక్ట్ అయిపోయిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాను. సో దాని తగ్గట్టు మీకు డాక్యుమెంట్స్ ఏమైనా డౌట్స్ కానీ మీకు మీరు ఒకసారి డిస్కషన్ చేసుకోవచ్చు. ఓకేనా? సో సెలెక్ట్ అయిపోతే కాంటాక్ట్ అవ్వండి, నా నెంబర్కి వాట్సాప్కి మెసేజ్ చేయండి. Thank you friends, thank for watching, all the best. And అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ నోటిఫికేషన్ మళ్ళీ ఉంది. సో ఇప్పటి నుంచి అయితే మీరు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి యూఎఫ్జే యాప్లో ఎస్ఎస్ఆర్కి సంబంధించినటువంటి అండ్ ఎంఆర్కి సంబంధించినటువంటి బెస్ట్ ఆన్లైన్ క్లాసెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you friends, thank for watching, all the best once again.